నా ఒక్క నిమిషం గురుగారు. వెళ్తా, అదే వెళ్తున్నారు, వెళ్తున్నారు, తెస్తున్నారు, తెస్తున్నారు.
లేకపోతే మన ఇద్దరు, మన ముగ్గురు కూర్చున్నాం. ఈయన కూర్చుని బాబు గారు ఏం చేస్తున్నారు?
ఫాస్ట్గా. రండి మేడం.
స్టేషన్లో బండి ఉందో లేదో మరి.
సరే సరే, మాకు కళాకాని కావాలి.
ఆ కళాకాని ఎండి బంగారం అయితే ఉంది కాదు.
వేరే వాళ్ళు ఎవరైనా పిలిచారా? నీ గొంతు అక్కడ దాకా పోయి ఉండదు, అటు మూతలో వినపడి ఉండదు.
పెట్టండి.
వాసవి వీరకులహరి పెట్టుకుంటే నెంబర్
చాలు.
ఉన్నట్టుంది ఒకసారి
కొట్టి.
రవి గారు ఇట్టండి.
ఈ రోజున నరసరావుపేట పట్టణం రామిరెడ్డిపేటలోని శ్రీనివాసరావు రత్నకుమార్ల అనుకూల సందర్భంగా ఆర్ఆర్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో సింగంశెట్టి సాంబశివరావు గారు ఆధ్వర్యంలో సుమారుగా నేరేడుపల్లి రామలక్ష్మణ్ గారి సహకారంతో మరి భోజన వసతి ఏర్పాటు చేశారు. వారు ఎంతో దాతృత్వంతో ఈ యొక్క లూయిస్ బ్రెయిలీ గారి జన్మదినోత్సవ వేడుకల్లో సమావేశమైనటువంటి అంధ సోదర సోదరీమణులందరికీ, అట్లాగే వచ్చిన అతిథులకు కూడా ఈ భోజన కార్యక్రమాలు చాలా చక్కగా ఏర్పాటు చేసినందుకు వారికి సంస్థ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
నిరుపేదల సేవలో ఆర్ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో సింగంశెట్టి సాంబశివరావు గారి ఆశీస్సులతో ప్రపంచ అంధుల ఆశాజ్యోతి అయిన బ్రెయిల్ లిపి నిర్మాత లూయా బ్రెయిలీ గారి 217వ జన్మదిన వేడుకల సందర్భంగా నర్సాపేటలోని శ్రీమతి పెద్దపల్లి రత్నకుమారి శ్రీనివాస్ అంధ బాలికలకు వసతి గృహం నందు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయబడిందండి. దీనికి చాలా మంది ఎక్కడి నుంచో అన్నదానం కోసం చాలా మంది అంధులు వచ్చారండి. ఈ ప్రోగ్రాము సక్సెస్ అయింది.
ఆటోలో మర్చిపోయింది.
ఎక్కడ?
చెప్పండి.
సింగంశెట్టి సాంబశివరావు గారి యొక్క ఆధ్వర్యంలో నేరేడుపల్లి రామ్ లక్ష్మణ్ గారి యొక్క సహకారంతో ఆర్ఆర్ ఫౌండేషన్ వారు ఈ యొక్క 217వ లూయి బ్రెయిలీ జన్మదినోత్సవ సందర్భంగా పెద్దపల్లి రత్నకుమారి శ్రీనివాస్ అంధ బాలికల వసతి గృహం నందు సుమారుగా 150 మందికి అన్నదానం చేసి ఉన్నారు. వారిని, వారి కుటుంబాన్ని ఆ దేవుడు ఎల్లప్పుడూ చల్లగా కాచి కాపాడాలని కోరుకుంటున్నాం. వారి యొక్క ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు, భోగభాగ్యాలతో వర్ధిల్లాలని, తొలతూగాలని, వారు ఇలాంటి కార్యక్రమాల్లో ఎప్పుడూ కూడా మాలాంటి అంధుల పట్ల లేదా వికలాంగుల పట్ల ముందు చూపు కలిగి సహాయం చేసే దాతృత్వం దేవుడు శక్తి ఇంకా వారికి ప్రసాదించాలని మా రత్నకుమారి శ్రీనివాస్ అంధ బాలికల వసతి గృహం తరపున కోరుకుంటూ ఉన్నాం.
ఈరోజు నరసరావుపేట పట్టణం రామరెడ్డిపేటలో మరి పెద్దపల్లి రత్నకుమారి శ్రీనివాస్ అంధ బాలికల ఆశ్రమనందు మరి 217వ జయంతిని జరుపుకుంటున్నటువంటి లూయిస్ బ్రెయిలీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మరి ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మరి మాజీ మున్సిపల్ చైర్మన్ గారైన నాసర సుబ్బరాయ గుప్తా గారు, అలాగే నవభారత దివ్యాంగ సంక్షేమ సంఘం చైర్మన్ అయిన కర్ణాటక కృష్ణమూర్తి గారు, వీళ్ళందరూ కూడా ఇచ్చేసి అందులో కూడా చక్కటి ఉపదేశం ఇచ్చి వీళ్ళందరూ కూడా ఎలా ఉండాలి ఏంటనేది కూడా చెప్పి వీళ్ళందరికీ ఉచితంగా ప్యాడ్స్, దుప్పట్లు ఈ కార్యక్రమంలో ఇవ్వడం జరిగింది. అలాగే మరి కార్యక్రమానికి ముఖ్యంగా రామలక్ష్మణ గారు ఆర్ఆర్ ఫౌండేషన్ వాళ్ళ సహకారంతో మరి గాదె కోటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో 150 మందికి భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి సహకరించిన మరి కోటేశ్వరరావు గారికి, అలాగే సింగంశెట్టి సాంబశివరావు గారికి మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే అందరి తరపు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇక్కడ నిత్యావసర సరుకులు అలాగే అన్నదానం చేయడం జరిగింది. మళ్ళీ ఇదే పాఠశాలలో రెండోసారి సాంబశివరావు గారి ఆశీస్సులతోటి ఇక్కడ మళ్ళీ ఒక 150 మందికి భోజన అన్నదానం చేయడం జరిగింది. వారికి ఈ ఆశ్రమం తరపున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నారు.